హలో ఎవ్రీవన్, మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే నా ఫ్యామిలీ, మా పిల్లలతో బాగున్నాను. మీరు కూడా మీ ఫ్యామిలీ, మీ పిల్లలతో అందరూ కూడా బాగుంటారని దేవుడితో ఆశిస్తున్నాను. ఇప్పుడు మీరు ఈ వీడియో చూడబోతున్నారు. ఈ వీడియో ఎవరైనా చూస్తున్నారంటే వాళ్ళందరికీ చాలా చాలా thanks. Welcome to my channel cooking. ఈరోజైతే నేను గోంగూర చికెన్ చేయబోతున్నానండి. చూడండి, ఆల్మోస్ట్ నేను ఇందులో నూనె వేసుకున్నాను. దాని తర్వాత మిర్చి, టమాటర్, మళ్ళీ ఉల్లిపాయలు, అంటే కొంచెం మటన్ ఉంది, దాని గురించి నేను అన్ని వెజిటబుల్స్ ఇందులో వేసుకుంటున్నాను. ఎందుకంటే మా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకంటే అలదుంపలు చాలా ఇష్టం. దానివల్ల నేను అలదుంపలు కూడాను వేసుకున్నాను. ఇవన్నీ చక్కగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వకముందే నేను దీంట్లో గోంగూరను కూడా ఇప్పుడు బాగా కడుక్కొని పక్కన పెట్టుకొని దాని తర్వాత నేను దీంట్లో వేసుకుంటాను. గోంగూరను అయితే ఫస్ట్ నేను చిక్కుకున్నానండి, తీసుకున్నాను ఆకుల్ని. తీసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న పీస్గా కట్ చేసుకున్నాను. దాని తర్వాత దీన్ని బాగా కడిగి పెట్టి దాని తర్వాత దీన్ని పక్కన పెట్టుకున్నాను. దానికి ముందైతే నేను దీంట్లో ఉప్పు వేసానండి. దాని తర్వాత కొంచెం కారం వేసాను. కారం అంటే ఆంధ్ర నుంచి మమ్మీ తోలింది. మీకు కారం తగినట్టు, ఉప్పు తగినట్టు వేసుకోండి. నేనైతే నాకు తగినట్టుగా వేసుకున్నాను. ఎవరైతే వండుతున్నారో. గోంగూరతో ఇదే ఫస్ట్ టైం అండి నేను చేస్తున్నాను గోంగూరతో మటను. అంటే పిల్లలు తినరు కదా, ఏవైనా గ్రీన్గా అంటే లీవ్స్తో ఏవైనా కూర వండితే మా పిల్లలు అంతగా తినరండి. ఇలాగ వండామంటే దీంట్లో జ్యూసీ కూడా వెళ్తుంది కదా, జ్యూస్ కూడా వాళ్ళు ఇష్టపడతారని దీనిలాగా వండుతున్నాను. ఈరోజు ఫస్ట్ టైం వండుతున్నాను. ఎలాగ వండానో చెప్పండి, ఎలాగ మీకు అనిపించిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరికైనా నచ్చి ఉంటే షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much అండి. ఎవరైనా ఈ వీడియో చూస్తున్నారంటే వాళ్ళకి చాలా చాలా thanks. చూడండి, ఆల్రెడీ నేను ఇంట్లో ఉండే మసాలాలు నేను బాగా దంచి పెట్టుకున్నాను. నా గ్రైండర్ కొంచెం ప్రాబ్లం ఉంది, దానివల్ల నేను చేయితోని దాన్ని బాగా మ్యాష్ చేసుకుని పెట్టేసుకున్నాను. అవి ఇవే మసాలాలు వెంతే దాల్చిని, మళ్ళీ లవంగా, మళ్ళా మిరియాలు, మళ్ళీ తెల్లుల్లిపాయ, మళ్ళీ అల్లము అన్నీ కూడా దంచి ఒకేసారి వేసేసాను మసాలా. అలాగే జీరా కూడాను. ఇదిగోండి, ఆల్రెడీ నేను కర్రీ పెట్టుకున్నాను కదా పక్కన, అదే నీరు నీటిలో వేరే నీటిలో నేను పెట్టేసానండి. దాన్ని కూడాను నేను బాగా కడిగి గిన్నెలో వేసుకుంటున్నాను. ఇదిగోండి, అంటే నేను ఆల్రెడీ దీన్ని మగ్గబెడతాను, మగ్గబెట్టాలి. దాని తర్వాత నేను ఇదిగోండి, నేను గోంగూర దీంట్లో వేసుకుంటున్నాను. ఇక్కడ అంటే మేమున్న ప్లేస్లో గోంగూర అంతగా దొరకదనమాట. కానీ ఇదే ఫస్ట్ టైం దొరికింది. దానివల్ల నేను వెరైటీగా చేయాలనుకుంటున్నాను. అందుకే నాకైతే వెరైటీ అనిపిస్తుంది ఇది గోంగూర చికెన్ను. ఇది ఫస్ట్ టైం నేను చేస్తున్నాను కాబట్టి మీరు కూడా చేసి, అగర్ మీరు చేస్తుంటే మీకు తెలుసుంటుంది గోంగూరతో చికెన్, గోంగూరతో మటన్ ఎలా ఉంటుందని. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఎలాగుంటుందో ఏం టేస్ట్ వస్తుందో అని నేను ఆలోచించుతున్నాను. కానీ టేస్ట్ మాత్రం తిన్న తర్వాతే కదా తెలుస్తుంది. ఇదంటే నేను ఆల్రెడీ మ్యాగ్నేట్ చేస్తాను అనమాట. మటన్ని బాగా మ్యాగ్నేట్ చేసి దాని తర్వాత దీంట్లో వేసుకుంటాను మటన్ని. చూడండి, ఆల్రెడీ మటన్ నేను అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసిన తర్వాత దీంట్లో వేసుకుంటున్నాను. చూసేయండి, వేరే కడాయి నుంచి కుక్కర్లోనే వేసుకున్నాను. దీంట్లో ఆల్రెడీ ఏవైతే మసాలా వేసానో దాంట్ని కూడా బాగా కడిగి తాసులో నీరు వేసుకుని తాసుతోనే నీరు వేసుకుంటాను. కొంచెం గ్రేవీ ఎక్కువే పెట్టుకుంటాను, ఎందుకంటే మా పిల్లలు జ్యూసీ కొంచెం కావాలంటారు, దానివల్ల కొంచెం. చూడండి, ఆల్రెడీ నేను వేసిన గోంగూర కూడా బాగా దగ్గరికి అయిపోయింది. దాని తర్వాత నేను మటన్ కూడా వేసి బాగా మగ్గబెట్టేసి దాని తర్వాత నీరు కూడా పోసేస్తున్నాను. చూడండి, నీరు కూడా పోసేస్తాను. దాని తర్వాత అయితే నేను కుక్కర్ని సీటీ వచ్చినంత వరకు బాగా కలిపి పెట్టేస్తాను. అంటే బయట నుంచి ఏవి ఇంకా మసాలా నేను దీంట్లో యూజ్ చేయలేదన్నమాట. ఇంట్లో ఉన్న వాటి మసాలాతోనే నేను దీన్ని చేశాను. చూడండి, మీకు నచ్చితే like and subscribe, share and చేయండి. ఇదైతే సీటీ అయిపోతుంది చూడండి. సీటీలో అయితే చాలా city చేశాను అన్నమాట.
Competition in school of waste.
ఒకే సీటీ మేము చూపించాను. చూడండి, నా mutton gravy, gongura mutton gravy అయితే ready అయిపోయిందండి.
Organized best out of waste competition school of waste.
ఎలా ఉందో చెప్పండి. Thank you so much. Gravy నీరు ఎక్కువగానే ఉంచుతాను, మాకు కలుపుకుంటారని పిల్లలు. మీకు ఎలా ఇష్టమైతే మీరు అలా చేసుకోండి.
Organized best out of waste competition.
Thank you so much for watching. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks.
Organized best out of waste.
Thank you, thank you so much.
Organized best out of waste.
చూడండి, mutton గోంగూర అయితే చూడ్డానికి అయితే టేస్ట్గా కనిపిస్తుంది, కానీ తింటే.
Competition in school waste.